Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా రైతు భరోసా పైన ఆయన భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఆయన ఎకరానికి 7500 రూపాయల చొప్పున 10 ఎకరాల వరకు కూడా ఈ యొక్క సాయాన్ని అందించడానికి ఆయన ఏర్పాట్లు అయితే చేశారు. ఇప్పుడు జరుగుతున్నటువంటి అసెంబ్లీలో కూడా ఆయన ఈ యొక్క పథకానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఈ తేదీ నుంచి డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఇక దీంతో పాటు మరొక పథకం ద్వారా కూడా వీరికి కూడా డబ్బులు అయితే వేయనున్నట్లు తెలంగాణ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇక ఏ రైతులకు డబ్బులు అవుతాయి ముందుగా, అలాగే రైతులతో పాటు వేరొకరికి ఎవరికి డబ్బులు జమ చేస్తున్నారు ఏంటని వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ను మన తెలంగాణ ప్రభుత్వం ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటుంది. రైతులకు సంబంధించి మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా ఈ రైతు భరోసా పథకాన్ని అమలు చేయడానికైనా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ముఖ్యంగా చూసుకుంటే రైతు భరోసా ద్వారా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు వానాకాలం పూర్తయిపోయి మనకు యాసంగి కూడా మొదలైపోయింది. ఈ నేపథ్యంలో ఇప్పటికైనా సరే రైతులకి యొక్క రైతు భరోసా పెట్టుబడి సాయాన్ని అందించాలని సీఎం రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకుని రైతులందరికీ కూడా ఈ వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసా కింద దాదాపు 8,000 కోట్ల రూపాయలు అవసరం అవుతాయని 8,000 కోట్ల రూపాయలను విడుదల చేయడానికి సిద్ధమయ్యారు. ఇక ఈ రైతు భరోసా కంటే ముందే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి మరొక పెద్ద హామీ, ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా భూమి లేనటువంటి నిరుపేదలు ఉంటారో భూమి లేనటువంటి నిరుపేదలందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ముందుగా ఈ నెల 28వ తారీఖున వారికి ఎవరైతే మనకు భూమి లేనటువంటి వారు ఉంటారో వారందరికీ కూడా, అంటే కూలీలకు అనమాట, వ్యవసాయ కూలీలకు గతంలో చెప్పారు కదా ఎన్నికల మేనిఫెస్టోలో, వ్యవసాయ కూలీలందరికీ కూడా మనకు యొక్క డబ్బులు అయితే ఇస్తామని. ఇక అదేవిధంగా వ్యవసాయ కూలీలందరికీ కూడా మనకు 6,000 రూపాయలను ముందుగా విడుదల చేయబోతున్నారు. ఈ డిసెంబర్ 28వ తారీఖు నుంచి కూడా వారందరికీ కూడా డబ్బులు అయితే వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక మొన్న ఇప్పుడు జరుగుతున్నటువంటి అసెంబ్లీలో కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేశారు మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక దీంతో పాటుగా మనకు రైతులకు రైతు భరోసాకు సంబంధించి కూడా దాదాపు 8,000 కోట్లు అవసరం అవుతాయని ఇప్పటికే అంచనా వేశారు. కాబట్టి ఈ యొక్క 8,000 కోట్ల రూపాయల విడుదలకు కూడా ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని చేకూర్చడానికి ప్రభుత్వం సిద్ధమైంది. ఇక మనకు తప్పకుండా డబ్బులు అయితే వేయడానికి సంక్రాంతి నుండి కూడా అంటే ఈ 28న భూమి లేని వారికి అయితే 6,000 రూపాయలు అయితే వేస్తారు. తర్వాత మనకు సంక్రాంతి లోపే రైతు భరోసా నిధులను కూడా విడుదల చేస్తామని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రస్తుతానికైతే రైతు రుణమాఫీ పెండింగ్ డబ్బులను అయితే వేస్తుంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక గతంలో ఎవరికైతే రైతు రుణమాఫీ విడుదల చేసినా కూడా ఎవరికైతే డబ్బులు జమ కాలేదో వారందరికీ కూడా ప్రస్తుతానికి డబ్బులు అయితే విడుదల చేసింది. ఆ డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి అయితే పడుతూ ఉన్నాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ప్రస్తుతానికి రైతు రుణమాఫీ పెండింగ్ డబ్బులు తీసుకోండి. ఈ నెల చివరి వరకు కూడా, ఈ నెల 28 వరకు కూడా రైతు రుణమాఫీ పెండింగ్ డబ్బులు అయితే పడతాయి. తర్వాత మనకు ఈ యొక్క రైతు భరోసా డబ్బులు అయితే మొదలవుతుందన్నమాట. ఇక దానికంటే ముందే మనం చెప్పుకున్నట్లు భూమి లేని వారందరికీ కూడా ఒక్కొక్కరికి కూడా మనకు ఒక్కొక్క కుటుంబానికి 6,000 రూపాయలు అయితే ఇవ్వడానికి మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వేస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రస్తుతానికి ఈ విధంగా పెండింగ్ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయంటే రైతు రుణమాఫీ ఇప్పటి వరకు ఎవరికైతే జమ కాలేదో వారికైతే రైతు రుణమాఫీ పెండింగ్ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఈ పెండింగ్ డబ్బులు రైతులందరూ కూడా తీసుకోవాలన్నమాట. ఇక ఎవరైతే ఈ పెండింగ్ అంటే గతంలో 5 లక్షల మందికి పైగా రైతులకు ఈ రైతు భరోసా నిధులు జమ కాలేదని ప్రభుత్వం అయితే చెప్పింది. ఇక వారందరికీ కూడా మన 2,400 కోట్ల రూపాయలనైతే మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, మన డిప్యూటీ సీఎం మంత్రి భట్టి విక్రమార్క గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే విడుదల చేయడం జరిగింది. మొన్న జరిగినటువంటి విజయోత్సవ సభలో అయితే ఆయన అమౌంట్ అనేది విడుదల చేశారనమాట. ప్రస్తుతానికి రైతు రుణమాఫీ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ముందుగా ఈ రైతు భరోసా అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే మీకు ఈ యొక్క డబ్బులు అనేది వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరందరూ కూడా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోండి. పథకాలకు దరఖాస్తు చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాలను గమనించి మీరు అప్లై చేసుకోండి. ఇక త్వరలోనే మనకు లిస్ట్ అనేది విడుదల చేస్తారు మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక ఈ ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా అంటే మనం ఇప్పటి వరకు ఏ పథకాలు అమలు చేస్తాం, ఇక ఏ పథకాలు అమలు చేయబోతున్నాం అనే విషయాలను అయితే ప్రభుత్వం అయితే మనకు వెల్లడించబోతున్నట్లు కూడా మనకు ప్రభుత్వం ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక అంతేకాకుండా దీంతో పాటుగా కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఆయన కీలక ప్రకటన చేశారండి. ఇక అర్హుల జాబితా అనేది విడుదల చేస్తాం, అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే డబ్బులు ఇస్తామన్నారు. ఇక దీంతో పాటుగా ఇప్పటికే ఆయన రైతు రుణమాఫీ డబ్బులను అయితే విడుదల చేశారు. ఇక రైతు రుణమాఫీ కింద చూసుకుంటే చాలామందికి అయితే రైతు రుణమాఫీ డబ్బులు అయితే విడుదల కాలేదు. ఇక రైతు రుణమాఫీ దాదాపు 5 లక్షల మంది రైతులకైతే విడుదల కాలేదని, ఈ 5 లక్షల మంది రైతులకు కూడా యొక్క రైతు రుణమాఫీ డబ్బులను విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక ఈ ఎవరైతే పెండింగ్ రైతు రుణమాఫీ డబ్బులు పడని రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా రైతు రుణమాఫీ నిధులను కూడా విడుదల చేయడానికి అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక ప్రతి రైతుకు కూడా మనకి యొక్క రైతు రుణమాఫీ డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. ఇక రైతు రుణమాఫీ కింద కూడా ఒక్కొక్క రైతుకు కూడా దాదాపు 2 లక్షల రూపాయల వరకు కూడా రుణాలను మాఫీ చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. అంటే గతంలో విడతల వారీగా 3 సార్లు ఇచ్చారు, కానీ ఇప్పుడు ఏంటంటే మనకు కేవలం ఒకేసారి మనకు 2 లక్షల రూపాయలు అయితే జమ అయిపోతాయి అన్నమాట పెండింగ్ డబ్బులు. ఇక కాబట్టి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా డబ్బులు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఈ విధంగా రైతులందరికీ కూడా డబ్బులు అయితే పడతాయన్నమాట. ఇక దీంతో పాటుగా మనకు రైతు భరోసా నిధులు కూడా విడుదలవుతాయి. ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరానికి 7,500 రూపాయల నుంచి 75,000 రూపాయల వరకు కూడా డబ్బులు అయితే వస్తాయి. ఇక గతంలో చూసుకుంటే కేవలం 5 ఎకరాలకు మాత్రమే ఇచ్చారు యాసంగి డబ్బులు. ఇప్పుడైతే మనకు 20 ఎకరాల వరకు కూడా మనకు డబ్బులు అయితే ఇవ్వబోతున్నారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ నిధుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆమోదం తెలిపింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా డబ్బులు జమ చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ నిధులు అయితే విడుదలవుతాయి. అంటే చాలామందికి ఏంటంటే రుణమాఫీ, రైతు భరోసా రెండు ఉన్న వారికి అయితే ఒకేసారి రైతు భరోసా, రుణమాఫీ డబ్బులు రెండు పడతాయన్నమాట. లేదనుకుంటే రైతు రుణమాఫీ మాత్రమే పడుతుంది. ఇట్లా అయితే మనకు రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఒకేసారి రైతులకు డబుల్ ధమాకా అనే చెప్పుకోవచ్చు.
ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన కూడా నొక్కండి.